లేని వాళ్ళందరూ ఇంకా బాగున్నాయి మండలంలో. అచ్చుడు వేసుకొని పీకుడే వీళ్ళ పని. బండి సెల్ఫ్ డ్రైవింగ్ అంటాడు, ఒకసారి గొల్లపల్లి అంటాడు, ఒకసారి జగిత్యాల అంటాడు, ఒకసారి కరీంనగర్ అంటాడు. ఆ స్టిక్కర్ వేసి ఇక్కడ తీసేది ఇప్పుడు.
అంటే అన్నాడు లేవని అన్న.
వాడు ఏమో అంటాడు, ఏదో అంటాడు.
మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది.
సార్, నేను డ్రైవింగ్ చేసిన సార్.
పోరి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఊరికి.
మీరే వాళ్ళ నడుపురు సార్.
సార్ ఆగుతలేదు సార్. మరి ఏం పాస్ట్లు వస్తుంది సార్? ఇక్కడ ట్రాక్టర్ గుద్దుండే
ఇదిగో స్టిక్కర్లు
సార్. ఆ స్టిక్కర్ చేంజ్ చేసింది సార్ ఇప్పుడే.
స్టిక్కర్లు గుంజి పారేసి.
నా పేరు పెద్ది శ్రీనివాస్, మాది రాజరంపల్లె. నా కిరాణా షాప్లో 2 నూనె కాటన్లు 10 సిగరెట్ డబ్బాలకు వచ్చిర్రు. 6,850 రూపాయలు బిల్లు అయింది. అమౌంట్ కొట్టినా అని టక్కన వెళ్ళి వచ్చిర్రు. వాళ్ళను ఎల్లాపూర్ బస్ స్టాండ్లో దొరకబట్టి పోలీసు వాళ్ళకు అప్పచెప్పిన. 2 ఫ్రీడమ్ నూనె కాటన్లు 10 సిగరెట్ డబ్బాలు
అంటే డబ్బులు కొట్టలేదా మరి వాళ్ళు?
కొట్టినా అని ఫేకు చూపించి వెళ్ళొచ్చిర్రు. వెళ్ళొస్తే వాళ్ళు ఎంబడి పడి ఎల్లాపూర్ బస్ స్టాండ్లో దొరకబట్టుకొని 100 కాల్ చేసి పోలీసు వాళ్ళని సంప్రదించిన.